క్రైస్త లార్డ్ ప్రియ దేవుని బిడ్లారా ప్రభనేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం దేవుని బిడ్లారా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి వాక్యం చదవండి అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి క్రొత్తగా చూస్తున్నవారు పాస్టర్ టీ రాజు అనే మన ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరి ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో ఉంచండి రెగ్యులర్గా మనకి నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి కనుక తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి వాగ్దానం వింటున్నవారు ఇప్పుడే వాగ్దానాన్ని లైక్ చేయండి అనేకులకి షేర్ చేయండి ఈ ఉదయకాలం మరి దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన నూతన వాగ్దానాన్ని చదువుకుందాం రెండవ దినవృత్తాంతముల గ్రంథము పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి మీ కార్యము సఫలమగును ఆమెన్ హలే దేవుని బిడ్లారా శ్రేష్టమైన వాగ్దానాన్ని బహుశూటిగా ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు చదువుకున్నాం కదా కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి మీ కార్యము సఫలమగ్ను మరి శ్రేష్టమైనటువంటి వాగ్దానమును దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు మరి దేవుని యొక్క ప్రజలు ఆ యొక్క యూద జనాంగం ఒకనొక సమయంలో మరి భయంకరమైనటువంటి శ్రమలో శత్రు యొక్క పోరాటంలో ఉంటున్నప్పుడు ఆశా వెలుబడి కాలంలో దేవుడు వారికి అనుగ్రహిస్తున్న వాగ్దానం ఈ ఉదయ కాలం ప్రభు మనకి ఇస్తున్నాడు మరి ఆత్మీయ జీవితంలో ఒకవేళ ధైర్యంని కోల్పోతూ ఉన్నావేమో ఒకవేళ భయము ఆందోళనను నిన్న ఒకవేళ కలవరానికి గురి చేస్తూ ఉన్నాయేమో నీకున్న సందేహాలను బట్టి ముందుకి కొనసాగలేని స్థితిలో అది ఆత్మ సంబంధమైన పని కావచ్చు లేదా భౌతిక సంబంధమైనటువంటి ఏ ఒక్క విషయాల్లో నువ్వు వెళ్తూ ఉన్నావో వాటిని బట్టి ధైర్యం ఒకవేళ కోల్పోయిన స్థితిలో ఉన్నట్లయితే ఉదయకాలం ప్రభు అంటున్నాడు నీవు బలహీనుడవు కావద్దు బలహీనురాలు కావద్దు నువ్వు ధైర్యం వహించు ఎందుకు అంటే మరి నీవు తలపెట్టిన ఆ కార్యము అది సఫలం కాబోతూ ఉంది ఆ మెయిన్ దేవుడు దాన్ని సఫలం చేయబోతున్నాడు మరీ ప్రాముఖ్యంగా దైవ చిత్తమైనటువంటి కార్యాలు మనం దేవుని యొక్క సంబంధమైనటువంటి కార్యాల కోసం ప్రోత్సాహపరచబడుతున్నప్పుడు మరి చేతులను బలపరుచుకుంటున్నప్పుడు దేవుడు నిశ్చయంగా అట్టి కార్యములను తన చిత్తం నిమిత్తం తన యొక్క నామ మహిమార్థమై నిశ్చయంగా వాటిని దేవుడు సఫలపరుస్తాడు ఆయన అంటాడు కదా మొదట నా నీతిని రాజ్యమును వెతకుడి అప్పుడు అన్నీ మీకు అనుగ్రహించబడింది కాబట్టి పరిచయ నిమిత్తం ప్రార్థించడానికి విత్తటానికి దేవుడు తన ప్రజలను రక్షించట కొరకు లోక సంబంధమైన ప్రజలందరి రక్షణ కార్యం కోసం ప్రార్థించేట కొరకు విజ్ఞాపన చేయట కొరకు రెండోదిగా రక్షించబడినటువంటి ప్రజలు అంటే దేవుని యొక్క సంఘం సంఘక్షేమం కొరకు ప్రార్థించటానికి సంఘంలో మందిరంలో ఉండే ప్రతి పరిచయం నిమిత్తం మరి పని చేయడానికి సహకారంగా నిలబడడానికి చేతులు ఎత్తటానికి మనం సిద్ధపడుచు ఉండగా ఇటు కార్యాలన్నిటి విషయమే దేవుడు ఏమంటాడంటే నీవు తలపెట్టినటువంటి పనిని మరి ఎంత మాత్రమో ఆపివేయక నిలిపివేయక మరి దాన్ని కొనసాగించుము ఎందుకంటే నా చిత్తానుసారంగా దీన్ని ప్రారంభించవు నిశ్చయంగా నీ కార్యం నేను సఫలం చేసదనని రెండవదిగా భౌతిక సంబంధంగా నీతితో న్యాయంతో కూడి మరి దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో కూడా నీవు నమ్మకంగా ఉంటూ యథార్థంగా ప్రభు విషయమై ఉంటూ మరి నీ నీ పనుల విషయమే నువ్వు పడుతూ ఉన్నప్పుడు నీతితో న్యాయంతో కూడిన దాని దేవుడు నిశ్చయంగా సఫలం చేస్తాడు ఆశీర్వదిస్తాడు నీవు చేయబూనుకున్న ప్రతి పనిని ఆయన సఫలం చేయబోతున్నాడు కనుక ధైర్యం తెచ్చుకుందాం బలహీనపడొద్దు ఆయన నీకు సహాయం చేసి నడిపించబోతున్నాడు అన్ని విషయాల తోడుగా ఉండబోతున్నాడు కనుక ధైర్యంగా ఉండండి ప్రార్థించండి ప్రభు దృష్టిలో యథార్థంగా ప్రవర్తించండి నీతితో న్యాయంతో కూడి మీ పనులను జరిగించండి ఎంతమాత్రము స్వార్థము అన్యాయము అక్రమం ఇతరులు చేస్తున్న కార్యాన్ని బట్టి బాధపడే విధంగా నష్టపోయే విధంగా ఉంటే దేవుడు దాన్ని ఆశీర్వదించడు కానీ మరి ఎవ్వరికీ ఏ కీడు నష్టము తలపెట్టకుండా దేవుణ్ణి ఆయాసపరచకుండా నీవు తలపెడుతున్న ప్రతి పని ఆయన నిశ్చయంగా సఫలం చేయబోతున్నాడు కాబట్టి ఆలస్యం అవుతున్నా టంగిపోవద్దు ధైర్యం తెచ్చుకో నీ కార్యాన్ని సఫలం చేసేవాడు నీ ప్రభువే ఈ ఉదయకాలం మట్టి వాగ్దానాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం ధైర్యం వహించి పనులను కొనసాగిద్దాం దేవుడు నిశ్చయంగా మన కార్యములను సఫలం చేయబోతున్నాడు ఆమె మరి ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం కళ్ళు మూసుకుందాం ప్రార్థన స్తోత్రం థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ గాడ్ యేసయ్యా మీకు వందనాలు స్తోత్రములు ఈ ఉదయకాల సమయము తండ్రి శ్రేష్టమైన వాగ్దానం మీరు మాకు అనుగ్రహించినందుకు వందనాలు అవునయ్యా మీరు నైనా తండ్రి సెలవిస్తున్న బలహీనులు కాక ధైర్యం వహించమని అయ్యా మీ కార్యం సఫలమగునని అయ్యా శ్రేష్టమైన రీతిలో ఈ వాగ్దానం మాకు ఇచ్చావు ప్రభా మేము బలహీనులుగా ఉండొద్దు ఇక నువ్వు ప్రభా ధైర్యాన్ని ప్రభా మరి తన్ని విడిచిపెట్టేవారిగా ఉండొద్దు కానీ అయ్యా భయాన్ని విసర్జించి ధైర్యం వహించి నీవు ప్రభా తలపెట్టి ఉన్నటువంటి మా చేతుల్లో జరగవలసిన నీ కార్యం ప్రతిదీ నీవు సఫలపరుస్తావని నమ్మి ప్రభా కొనసాగుటకు సహాయం దచ్చే అయ్యా ఆత్మ సంబంధమైనటువంటి పనులు పరిచర్యలు భౌతిక సంబంధమైన విషయాల్లో నీ బిడ్డలందరికీ ప్రభా నీ ధైర్యం అనుగ్రహించబడును కాక వారి కార్యములన్నీ నజరని ఈసుక్రీస్తు నామలో సఫలమవును గాక ఈ ఉదయకాలం తండ్రి రక్షణ లేని కుటుంబాల్లో ప్రభ రక్షణ కార్యం అది కొనసాగించబడాలి సువార్త ప్రకటిస్తున్నవారు మిమ్మల్ని గురించి చెప్తున్నవారు ప్రకటిస్తున్నవారు ఇదిగో వారు ధైర్యం వహించి ప్రభ మీ నామాన్ని జనములు ఎదుట ప్రకటించడానికి సహాయం తెచ్చి కుటుంబాల్లో నిరక్షణ కార్యం మారు మనస్సు తగిన ఫలములు ఫలించి కృపతో ప్రతి బిడ్డ నింపబడునుగాక వారు చేయించిన ఉద్యోగంలోని దీవెన వ్యాపారంలోని దీవెన వారి చేతుల పని అన్ని అన్నీ ఏస్తున్నామలో సఫలమవునుగాక వారు కలిగిన ప్రతి అక్కరు అవసరతను మీరు తీర్చండి తమ పిల్లలకు ప్రభు దీర్ఘాయుషు చదువుల్లో ఉన్నతమైనటువంటి దీవెన అయ్యే ఆశీర్వాదం దచ్చే ఉద్యోగంలో నిమిత్తం ప్రయత్నిస్తున్న వారికి ఏ సునాములు నీ కార్యం సఫలమవును గాక వివాహములు నజరని ఏ సునామంలో జరుగునుగాకన బిడ్డలను దర్శించండి తల్లిదండ్రులను దర్శించండి నీ కార్యములు ప్రభా సకాలంలో వారి జీవితాల్లో జరిగి ప్రభాతాన్ని మేలు ప్రభు వారి జీవితాల్లో జరుగునుగాక గర్భఫల విషమే ద్వారం తెరవబడాలి ప్రతి గర్భం తెరవబడును గాక బిడల అలసి ఉన్నారు వేదనతో ఉన్నారు అటు నిందను భరిస్తూ ప్రభువా ఈ సంవత్సరం అయినట్టు బిడలు గర్భం తెరవబడును గాక నీ కార్యము సఫలం అవ్వాలి వారు ప్రభ కుమార్లతో కుమార్తెలతో నీ సాక్షులే వారి దిలుదురుగాక అయ్యా ప్రార్థిస్తున్నాం వారి జీవితంలో అద్భుతం చేయమని వేడుకుంటున్నాం ప్రభు వాగ్దానం వీక్షిస్తూ ప్రార్థనలు లేఖీభవిస్తున్న ప్రతి వారి అక్కర ఏసు నామంలో నీ సముఖంలో జ్ఞాపకార్థంగా వచ్చును గాక వారి ప్రతి మనవి ప్రభా నీ సన్నిధిలో అంగీకరి ఆకారం అవును కాక ప్రతి వారి అక్కర్ను మీరు తీర్చమని ప్రార్థిస్తూ ఇంకా కోర్టు కేసులు భూతాగాధాలు ప్రభావ మ్యారేజ్లో డిస్టర్బెన్సెస్ నాయన అసమాధానం గొడవలని కొట్టివేయబడాలి మంచి సమాధానంతో కుటుంబాలకు కట్టబడును గాక ఆత్మీయంగా బలపరచండి అభివృద్ధిలోనికి తీసుకురామని ప్రార్థిస్తూ ఇదైనా మీరు ఇచ్చిన వాగ్దానం వారి జీవితంలో నెరవేరును కాక బర్త్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలందరినీ దర్శించండి వారి జీవితంలో నిశ్రేష్టమైన వాగ్దానం నెరవేరునుగాక వారి కార్యములన్నీ దైవ చిత్తానుసారంగా సఫలమవునుగాక వారిని దీవించి ఆశీర్వదించమని మీ చేతులకు అప్పగించుకుంటూ ఏసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ ప్రైజ్ ద లాడ్ దేవుని బిడ్డరా శ్రేష్టమైన వాగ్దానం బలహీనులు కాక ధైర్యం వహించుడి ఆయన మీ కార్యాన్ని సఫలం చేయబోతున్నాడు కనుక ఈ వాగ్దానాన్ని ఇప్పుడే మరొకసారి వినండి లైక్ చేయండి మీకు తెలిసిన మీ బంధువులు ప్రియులు అందరికీ కూడా షేర్ చేయండి కొత్త వారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి మరి ఛానల్లో అనేకమైన సాక్ష్యాలు ఉంటున్నాయి ఇప్పుడే వాటిని వినండి వర్తమానాలు ఉంటున్నాయి వినండి వాటి ద్వారా మీరు ఎంతగానో బలపరచబడబోతున్నారు ఆదరించబడబోతున్నారు కనుక దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించిన గాక గాడ్ బ్లెస్ యూ ప్రైస్ ద లాడ్